ఈ ఈసారి వచ్చిన ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు రావడం జరిగింది ఆల్రెడీ మూడు కంప్లీట్ అయిపోయినాయి ఇంకొక సోమవారమే మనకు మిగిలి ఉంది స్వామివారి ఆరాధనకు అయితే విశేషంగా ఈ మూడు సోమవారాలు ఆచరించలేకపోయినా అందులో ఒక సోమవారం ఏదైనా మిస్ అయినా ఈ కంప్లీట్ సోమవారాలు చేసుకున్న ఫలితం వచ్చే అవకాశం ఏదైనా ఉందా ఈ ఆఖరి సోమవారం చేసుకుంటే దాని గురించి వివరించండి తప్పకుండా అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కార్తీక మాసం మొత్తము చేయడమే అన్నిటికంటే ఉత్తమం మనకి ఏంటంటే ఈ కార్తీక మాసాన్ని అసలు ఎక్కడ చెప్పబడింది అనేటువంటిది కూడా చాలామందికి సందేహం ఉంది కాంద పురాణంలో ఉంటుంది దీని గురించి చాలా స్పష్టంగా ఈ మాసం గురించి ఈ మాసం గురించి చాలా స్పష్టంగా ఉంటుంది కృత్తికా నక్షత్రం రోజు పౌర్ణమి వస్తే దాన్ని కార్తీక మాసంగా పరిగణిస్తాం అందులో చెప్పిన నియమాలు ఏంటి అసలు మనం ఎంతసేపు ఏంటంటే కార్తీక మాసంలో దీపం పెట్టి వచ్చేస్తున్నాం ఫైన్ దీపం పెట్టడం వల్ల దాని ఫలితం దానికి వస్తుంది రాదని కాదు కాకపోతే శాస్త్రంలో ఈ మాసం అంతా కూడా మీరు ఉదయం సాయంత్రం రెండు పూటలు స్నానం నది ఉంటే ఇంకా బెస్ట్ నది లేదు కనీసం ఇంట్లో అయినా సరే ఇప్పుడు ఎందుకంటే హైదరాబాద్లో నది ఎక్కడి నుంచి వస్తుంది అందరూ బోలేం కాదు అది రోజు కుదరదు కుదరనప్పుడు కనీసం బకెట్లో ఉన్న నీళ్ళ మీద నీళ్ళనైనా సరే గంగేచ యమునేచ గోదావరి ఏమనుకొని కళ్ళకద్దుకొని స్నానం చేయాలి ఒకటి ఇక్కడ ఏంటంటే చలి చిన్న అంటే మనకి తెల్లవారుజామున గనక చల్లటి నీటితో స్నానం చేస్తే సైంటిఫిక్ రీజన్ ఏంటంటే గుండె జబ్బులు రావు రెండవది ఈ కార్తీక మాసం బాగా చలికాలం బాగా చలికాలంలో మీకు చూడండి ఎనీ డాక్టర్ మీరు వెళ్ళి అడగండి ఎప్పుడు మీకు జబ్బులు ఎక్కువగా వస్తాయంటే చలి వర్షాకాలం వస్తాయంటారు ముడుచుకుపోతుంటాయి అన్నీ కూడా ముడుచుకుపోతున్నప్పుడు దాన్ని మనం ఒక జలకలాకు చల్లనీ వండివి పోగా మనకు ఒక రకమైన జల్లు అంటుంది అలాగా అది దానివల్ల చాలా మటుకు రిలీఫ్ అవుతాయి బాడీలో రెండోది ఏంటి శాస్త్రం ఏం చెప్పింది అంటే అభిషేకం చేయమని చెప్పింది సరే రాదు కనీసం నమ నమశివా అనేటువంటి మంత్రంతో అయినా సరే అభిషేకం చేయవచ్చు విష్ణువుని శివుణ్ణి మీ ఇష్టదైవాన్ని పితృదేవత ఆరాధనని చేయమని చెప్తుంది శాస్త్రం దాంతోపాటు ఎక్కడా కూడా అంటే మనం ఏదో కార్తీక మాసం పాటించేస్తున్నాం అన్నట్టు కాకుండా గాసిప్స్ అని ఇంకోరి మీద ఏదో మాట్లాడడం అసలు ఇవి చేయొద్దని చెప్పింది నిన్ను నువ్వు తెలుసుకోవడం కోసం నువ్వేం చేస్తావు ఆత్మ పరిశీలన బ్రహ్మచర్యము అంటే ఈ బ్రహ్మం గురించి చరించడం ఈ బ్రహ్మంలో ఉండేటువంటి ప్రతీదాన్ని మనం అర్థం చేసుకోవడము మనకి ఏ సాంప్రదాయంలో కానీ ఏ సిస్టంలో కూడా కేవలం ధర్మ అర్థ కామ్య మోక్షాల్లో కామ్యము ధర్మ అర్ధము కామ్యమే ఉంటాయి మనదానిలో మాత్రమే ధర్మము మోక్షం కూడా ఉంటుంది మీరు ఎందుకు చారువాకుల సిద్ధాంతం మీరు చదవండి ఒకసారి చార్వాకులు అంటారు వాళ్ళు ఏంటి శక్తి ఆరాధకులు వాళ్ళు దేన్ని నమ్ముతారంటే కేవలం నాలుగు ఎలిమెంట్లు తీసుకుంటారు గాలి మనం గాలి పీల్చుకుంటున్నాం కాబట్టి గాలి శక్తి అగ్ని వండుకొని తింటున్నాం కాబట్టి అగ్ని శక్తి నీరు మనిషికి ప్రాణవాయువు కావాలి కాబట్టి ప్రాణ ప్రాణం నిలబెట్టడం నీరు కావాలి కాబట్టి ప్రాణవాయువుని ప్రాణం నిలబెట్టే నీరుని వాళ్ళు శక్తిగా భావిస్తారు అదేవిధంగా భూమి మీద ఉంటున్నాం కాబట్టి భూమి మీద అన్ని పండించుకుంటున్నాం కాబట్టి అది అందుకే అందులో ఏంటంటే వాళ్ళు ధర్మము లేకపోతే న్యాయంగా ఉండాలి ఇలాంటివి ఏమి పెట్టుకోరు అందుకే ఆ సిద్ధాంతాలు నిలబడలేదు ఎందుకు ఈ సిద్ధాంతం బాగా నిలబడుతుంది మనకి సనాతన ధర్మ సంబంధించిన సిద్ధాంతం ఎందుకు నిలబడింది ఇంతకాలమైనా కానీ అంటే ఇందులో ధర్మము మోక్షము రెండు ఉంటాయి ధర్మ అర్ధ కామ్య మోక్ష కామ్యం అంటే కోరిక ఓకే అర్ధము అంటే మనం ఏదైనా సంపాదించుకునేటువంటి ధనం మోక్షం ఇప్పుడు ఈ ఈ రెండింటిని తీసి చూడండి ధర్మాన్ని మోక్షాన్ని తీసేసి చూడండి అసలు మనిషికి అంటే ఒక ధర్మంగా ఉండేటువంటి ఇదే ఉండదు మొత్తం అల్ల కల్లోలమైపోతుంది అవును అసలు అందులో ఎలా ఉంటుంది అంటే నువ్వు దొంగతనం చేయడం తప్పేం కాదు అంటాడు సరే ఇంకా అలాంటప్పుడు ఎట్లా ఉంటది చెప్పండి నీకు భయము నీకు పూర్వజన్మ ఉంది పూర్వజన్మ సిద్ధాంతం వాళ్ళ నమ్మరు అసలు జన్మే లేదు మనిషి పుట్టాడు చచ్చిపోయాడు అంతా ఇంకేం అనుకుంటాడు కానీ అలా అయితే మీకు ఇన్ని ఎక్కడి నుంచి వస్తాయి కాబట్టి మన పూర్వజన్మ పాపములను కడిగింపజేసుకోవడానికి ఈ మాసాలన్నీ మనకు తోడ్పడుతూ ఉంటాయి అలా నేను ఇంకా అమ్మయ్య నేను ఈ మాసం అయిపోయింది స్ప్రెష్గా మళ్ళీ సంవత్సరంతో పాపాలు చేసుకుంటాను కార్తీక మాసంలో దీపం పెట్టుకుంటా అంటే కాదు నువ్వు తెలిసో తెలియకో చేసిన పాపం పోతుంది అంటే తెలియక చేసావు నువ్వు నడుచుకుంటూ వెళ్తావు కొన్ని జీవరాశులు నీ కాల కింద పడి చచ్చిపోయాయి లేకపోతే ఇంకేదో అజ్ఞానంలో నువ్వు కొన్ని తప్పిదాలు చేసావు నువ్వు అజ్ఞానంలో చేసినటువంటి తప్పిదాలు పోవడానికే కానీ ఏం ఏమైనా సరే పోతుంది అనుకుంటే కాదు అయితే నువ్వు అది కూడా ఏంటి పూర్తి నమ్మకంతో చేయాలి ఇప్పుడు ఒకసారి ఏమవుతుందంటే శివ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు శ్రీశైలంలో ఉన్నటువంటి గోపురాన్ని చూస్తే అన్ని పాపాలు పోతాయని ఉంటుంది అప్పుడు శివ పార్వతులు ఇద్దరు మాట్లాడుకుంటూ పార్వతే అంటుంది ఏమంటే శ్రీశైలంలో గోపురం చూస్తే నిజంగా అన్ని పాపాలు పోతాయి కదా అందరికీ అది నిజమేనా అంటే అది నమ్మకం బట్టి ఉంటుంది అంటాడు శివుడు అదేమిటి అంటే నమ్మకం ఉన్న వాళ్ళు ఉన్నారు అసలు అంటే ఉన్నారు ఎందుకు లేరు ఇప్పుడు కావాలంటే ఇప్పుడే నేను మీకు నిరూపిస్తాను శివుడు ఒక ఒక వ్యక్తి ఒక బురదలోనూ ఊబిలోనూ కూరుకుపోతే ఇలా పడిపోతుంటాడు కదా లోపలికి వెళ్ళిపోతున్నట్టుగా ఒక వ్యక్తిగా ఆయన లోపలికి వెళ్ళిపోతున్నట్టుగా అక్కడ ఒక రూపొందించి ఒక ఆవిడ పార్వతీదేవి ఒక ఆవిడలాగా వచ్చి రక్షించండి మా ఆయన రక్షించండి అంటే అందరూ వస్తారు కానీ ఎవరు అతను ముట్టుకోరు ఎందుకు ముట్టుకోరు అంటే ఆయన ఒక మాట అంటాడు ఇప్పటి వరకు ఇంకా మీకు ఎవ్వరికి ఒక్క పాపం లేని వాళ్ళు మాత్రం నన్ను పట్టుకోవాలి లేనట్లయితే వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారు నాతో పాటు అనగా అందరు భయపడతారు అమ్మో ఇలాగా కానీ ఒక ఆవిడ మాత్రం ఒక వేష్య అతను పట్టుకొని లాగుతుంది ఇదేమిటి నువ్వే పాపం చేయలేదా నువ్వు ముందే వేషవు కదా అంటే అయ్యో శివుడి శ్రీశైలం గిరి గిరి అది చూస్తే పాపాలన్నీ పోతాయి కానీ ఇప్పుడు చూసి అన్ని పోయే నాకే పాపం లేదంటుంది అంటే ఎంత నమ్మకం కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే అన్ని పాపాలు పటాపంచలు అవుతాయనే నమ్మకం నీలో పూర్తిగా ఉండాలి కార్తీక మాసం ఉదయం నిద్రలేస్తే అన్ని పాపాలు పోతాయని నమ్మకం ఉండాలి కార్తీక మాసంలో నేను శివుణ్ణో విష్ణున్ను ఎవరినైతే చేసుకుంటూ ఉంటాం పితృదేవత ఆరాధన కూడా చేయమని చెప్పింది శాస్త్రం రుద్రంతో చేయమని చెప్పింది రుద్రం ఎవరి అందరికీ రాదుగా కనీసం నామ నామస్మరణ శివనామస్మరణ విష్ణు నామస్మరణతో చేయమని చెప్పింది అయితే ఇక్కడ ఏంటంటే మనకు అదేదో నవరాత్రుల్లో ఆఖరి మూడు రోజులు చేస్తే ఈ తొమ్మిది రోజుల ఫలితం అట్లా ఏమి ఉండదు కాకపోతే ఏంటంటే కుదరలేదు ఎవరో ఏదో గతించారు లేకపోతే కొన్ని కొన్ని కారణాల చేత ఊరు వెళ్ళాము ఊర్లో లేము అక్కడ ఏదో అరకొరగా చేశాము కనీసం ఈ అయినా సరే చేసుకుందాం అనేటువంటి భావంతో చేసుకోవాలి అది మెయిన్ గా చెప్పాలంటే అంటే అప్పుడు చేయలేదు కాబట్టి కనీసం చేసుకోవాలన్న తపన ఉండాలి ఇక్కడ నేను అనేది ఏంటంటే ఒక తల్లికి ఎలా అయితే ఒక బిడ్డ మీద తపన ఉంటుందో తపన పడి వండి పెడుతుంది తపన పడి ఏదో చేసి పెడుతుంది తపన వాళ్ళ కోసం బ్రతుకుతూ ఉంటుంది ప్రతి జీవరాశి బ్రతుకుతూ ఉంటుంది బిడ్డల కోసం తల్లి అలాగే మనం అరే ఇదంతా చేస్తుంది ఆ పరమాత్మ కదా మనం ఏమి ఇవ్వగలం అనే భావనతో చేయాలి ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి వాళ్ళ పిల్లలకి అసలు ఉద్యోగం రావట్లేదు ఎంత వ్యక్తికి నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు కలిపి ఎవరో పరిచయం ఏమండి ఎందుకంటే నేను ఇప్పిస్తాను పదండి అని ఇప్పించాడు ఉద్యోగం ఎంత ఇది ఉంటుందమ్మా ఏంటి ఒక వ్యక్తి తన నెల జీతం తెచ్చుకోవడానికి ఒక ఒక జాబ్ ఇప్పించినందుకు ఉన్నప్పుడు మన లోపల ప్రతిదీ కూడా రన్ అవ్వడానికి మనం తిన్న ప్రతీది కూడా అరగడానికి ఇప్పుడు నేను మొన్న ఒక జాతకం చెప్పినప్పుడు ఆయన చెప్తున్నాడు సార్ మా ఆవిడది కన్ను టప్న పడిపోద్ది అట ఆవిడది సంబంధం అవుతాం లింక్ లింక్ అయిపోద్ది ఇంకా చేత్తో పడుకుని లేపాలి అదొక జబ్బు అంట నాకు మొన్న రీసెంట్ గా తెలిసింది అప్పుడు నాకు అనిపించిందరే మన రెప్ప కూడా మన మాట విందు కనెక్షన్ కట్ అయిపోతే అన్ని ఎలా పని అవుతున్నాయి అంటే లోపల ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు అన్నిటిని అలా చేస్తున్నాడు కదా నిజమే కదా అంటే ఏంటంటే ప్రతిదీ మనం ఆ యొక్క ఈశ్వరుడు ఆ యొక్క శక్తి జాతి ఇవన్నీ అనేటువంటి ఒక స్పృహతో మనం నడుస్తూ ఉండాలి తెలుసో తెలియకో కొన్ని కొన్నిసార్లు తప్పిదాలు జరిగిపోతుంటాయి మన లైఫ్ లో కాకపోతే ఉన్నంత మట్టుకు ధర్మంగా బ్రతకడం ఉన్నంత మట్టుకు జాగ్రత్తగా ఉండడం ప్రతి జీవరాశిలోని ప్రతి మనుషుల్లోనే ఆ యొక్క పరమాత్మ ఉన్నాడనే స్పృహతో బ్రతకడం చేయాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం అని నేను కార్తీక సోమవారాలు చేస్తే ఇంకోళ్ళ మీద అందరి మీద నేను గొడవ పెట్టేసుకుంటాను అది అందరినీ గాసిప్స్ చెప్తాను ఇవి పని చేయవు మీరు ఎన్ని కార్తీక మాసాలు చేసినా మీరు మీ యొక్క భగవంతుడు మెచ్చేది ఏంటంటే మన క్యారెక్టర్ని మెచ్చుకుంటాడు అవును అట్లా ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారు ఒక ఆవిడ మీ ముందు మాత్రం అద్భుతంగా ఆహా ఊహా అనేది మీ గురించి చెడుగా చెప్తే మీ ముందు ఎంత పోయినా సరే మీకు ఉండదు మీకు బిర్యానీ తీసుకొచ్చి రోజు చూస్తుంది కానీ పక్కన పోయి ఎందుకు అసలు తినబుద్ధి కూడా కాదు అలాగే ఆ పరమేశ్వరుడికి కూడా మన యొక్క క్యారెక్టర్ సరిగా లేకపోతే మనం తెచ్చి ప్రసాదం ఇచ్చి వీడి పెట్టేది నేను తినేది ఏంటి మనం ముట్టుకొని కూడా ముట్టుకోడు చాలా ముఖ్యం ఎందుకంటే మనకైనా ఎవరో చెప్తే తెలుస్తుంది అంతే ఆయన తెలియదే ఉంటుంది చెప్పండి ప్రతిదానికి తెలుసుగా అవును అంటే ఆయన అంటే సర్వాంతర్యామి సర్వాంతర్యానికి తెలియకుండా ఉంటుంది అవును జరిపించేది నడిపించేది ఆయన తెలియకుండా తెలియకుండా ఏది జరగదు మనం అనుకుంటే ఆయన తెలియకుండా చేసేస్తున్నాం కాబట్టి ముందు మనం పాటించిన తర్వాత కార్తీక సోమవారం చేస్తున్నావా శుక్రవారం చేస్తున్నావా ఎన్ని వ్రతాలు చేసినా ఏం చేసినా నీ లోపల ఉండేటువంటి తత్వం మారకుండా నువ్వు ఎన్ని చేసినా వ్యర్థమే అంటాను ఓకే ధన్యవాదాలండి శ్రీ మాత్రే నమ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాచులేషన్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.